మేధాం ప్రజ్ఞా ప్రయచ్చ స్వాహ. దక్షిణామూర్తే నమః. మఖ్యాం మేధాం ప్రజ్ఞా ప్రయచ్చ స్వాహ. హర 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 మహాదేవ శంభో శంకర స్వామియే.
నమస్తే అండి, కుటుంబ వంట ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు నేను శ్రావణ మాసంలో వచ్చే పవిత్రమైనటువంటి వరలక్ష్మి వ్రత విధానాన్ని గురించి క్లుప్తంగా చెప్పదలుచుకున్నాను. వరలక్ష్మి వ్రత విధానం ఏమిటంటే, ఒక రాగి చెంబు కానీ వెండి చెంబు కానీ మనకి ఇత్తడి చెంబైనా ఒక చెంబును తీసుకొని దాంట్లో మేమైతే మా అత్తగారు వాళ్ళు కృష్ణా డిస్ట్రిక్ట్ వాళ్ళు కాబట్టి 9 వక్కలు, 9 పసుపు కొమ్ములు, ఒక రూపాయి బిళ్ళ వేస్తాము. కానీ మామూలుగా యథావిధిగా చేయాల్సింది నీళ్లు పోసి కుంకుమ, పసుపు, గంధము, ఎర్రటి పువ్వు, ఒక రూపాయి బిళ్ళ వేయాలి. దానిపైన ఇలా ఒక టెంకాయ తీసుకొని పసుపు రాసి దానికి కుంకుమతో కళ్యాణం బొట్టు పెట్టాలి. అలానే కలిశానికి ఒక పసుపు కొమ్మ సూత్రం అంటామండి దాన్ని. ఇది ఎందుకంటే అమ్మవారికి చుట్టుపక్కల ఎటువంటి బ్యాడ్ ఆరా రాకుండా ఆ పసుపు కొమ్ము మనం కూడా చూడండి పెళ్ళిళ్ళప్పుడు కట్టుకుంటాం కదా పసుపు కొమ్ము చేతికి, ఎందుకంటే ఎటువంటి ఇబ్బంది రాకుండా ఉండేదానికి పసుపు కొమ్ము కట్టుకోవాలి. ఇలా అమ్మవారిని ఎలా అయినా వాళ్ళ వాళ్ళ అభిష్టం ప్రకారం నృత్య ప్రదర్శనేనండి దేవుడికి పూజ చేయటం, ఎవరి అభినయం వాళ్ళది. అలా అమ్మవారిని అలంకరించుకోవచ్చు. తర్వాత పూజా విధానాన్ని ప్రారంభించాలి.
మాతృభ్యో నమః, పితృభ్యో నమః. ఉద్దీప్యస్య జాతవేదోపమహం నిర్తృప్తి మమ వసుంగత్యస్య మయ్యమపోహ జీవనం తోదశ దీపస్థం బ్రహ్మ రూపేసి దోష్యం ప్రభ్రవాం. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవింద కృష్ణ మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ జనార్దన పురుషోత్తమ నారసింహ ఉపేంద్ర శ్రీ అరహే నమః. ముక్కు పట్టుకోమని. ఓం స్వహ, ఓం భువః, ఓం తపః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఈ విధంగా పూజ ప్రారంభించి ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ మాసంలో వచ్చే 4 శుక్రవారాల్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ ఉత్తమోత్తమైన వారం ఏంటంటే పౌర్ణమికి ముందు వచ్చే ఆ శుక్రవారాలు మంచిదండి. మొదటి శుక్రవారం అయినా రెండో శుక్రవారం అయినా చేసుకోవచ్చు. వీలు లేకపోతే మూడో శుక్రవారం, నాలుగో శుక్రవారం అయినా చేసుకోవచ్చు, తప్పేమి లేదు. ఒకవేళ ఇలా కుదరలేదు అనుకోండి, దసరాల్లో వచ్చే ఒక శుక్రవారం అమ్మవారిని పూజించుకోవచ్చు. దసరాల్లో ముఖ్యంగా అమ్మవారికి కూడా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు, తప్పేమి లేదు. ఈ విధంగా మనము వరలక్ష్మీదేవిని మనం పూజించుకుంటూ మన కోరికలు ఏమీ కోరకూడదండి. అన్నీ పరమాత్మకి పరమేశ్వరికి తెలుసు. మన యొక్క పూర్వజన్మ కర్మ త్వరగా నివృత్తి అయిపోయి మీ యొక్క పాపకర్మ నుంచి మమ్మల్ని మోక్షం పొందించు తల్లి అని మొక్కుకుంటే చాలండి. ఈ వరలక్ష్మీదేవితో పాటు లక్ష్మీదేవి అవతారాలు అష్టలక్ష్ములు కదా. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో అష్టలక్ష్మిని కూడా పూజిస్తారు. ఎందుకంటే ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి అలా ఉన్నారు కదా. మనకు ముఖ్యంగా దాంట్లో కావాల్సింది ధైర్యలక్ష్మి. ఏ లక్ష్మి అయినా మనకి అందుబాటులో లేకపోయినా ధైర్యలక్ష్మి ఒక్కటి అందుబాటులో ఉంచమ్మా, నేను ఎటువంటి సమస్యను ఎదుర్కోగలిగితిని అని మొక్కుకోండి. దాంతో మీకు తెలుసు సంతానలక్ష్మి, ధనలక్ష్మి, అన్ని లక్ష్ములు మనకు అవసరమే. అన్నిటికన్నా మెయిన్ ధైర్యలక్ష్మి ఉంటే చాలండి. మన జీవితంలో ఏవైనా వచ్చినా మనం సమర్థించుకొని జీవితాన్ని నడిపించవచ్చు. ఈ విధంగా మేము మా ఇంట్లో కుటుంబ సభ్యులందరితోటి ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని శ్రద్ధాభక్తులతో ఆచరించి నలుగురు ముత్తైదులను పిలుచుకొని పసుపు కుంకుమలు పంచి, అమ్మ ఈ సంవత్సరము మా ఇంట్లో అందరికీ సుఖ సౌఖ్యాలతోటి ధైర్యాన్ని ప్రదర్శించి వారి వారి కర్మ నివృత్తులను చేసి వారు చేసే పనులని నిర్విఘ్నంగా కొనసాగించమని మొక్కుకున్నామండి. ఈ విధంగా మొక్కుకున్న తర్వాత ఈ వరలక్ష్మి వ్రతాన్ని ముఖ్యంగా సాయం వేళలే చేసుకోవాలండి. సాయంకాలంలో లక్ష్మీదేవి వస్తుందని చరిత్రలో చెప్పబడి ఉన్నది. అంటే శాస్త్రంలో, చరిత్రలో కాదు శాస్త్రంలో చెప్పబడి ఉన్నది. కాబట్టి సాయంత్రమే లక్ష్మీదేవిని పూజించాలి. కుదరని వాడు ఉదయం చేసుకోవచ్చు, దాంట్లో తప్పేమి లేదు. నైవేద్యాలు ముఖ్యంగా ఈ అమ్మవారికి 9 నైవేద్యాలు ముఖ్యము, లేదంటే 5 అయినా. మేము కూడా 5 నైవేద్యాలని చేసుకొని దాంట్లో బెల్లం పొంగలి, ఆవిరి కుడుములు ముఖ్యం, అంటే ఇడ్లీలు కూడా పర్వాలేదు. తర్వాత అప్పాలు అంటే బెల్లంతో చేసినవి, ఇవి 9 రకాలు కానీ 5 రకాలు కానీ. వీలు లేని వాళ్ళు బెల్లం పొంగలు ఒకటి పెట్టినా చాలా అమ్మవారు మనల్ని కరుణిస్తుంది. అందరూ కూడా ఈ వరలక్ష్మివ్రతాన్ని ఎటువంటి ప్రయాస అంటే ఎటువంటి ఇబ్బంది కష్టపడకుండా సులువుగా చేసుకొని అందరూ కూడా మోక్ష మార్గాన్ని లో ప్రయాణిస్తూ వాళ్ళ వాళ్ళ పూర్వజన్మకర్మ నివృత్తి చేసుకుంటారు ఆశిస్తూ మీ అందరికీ వరలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నామండి. ధన్యవాదాలండి మీ అందరికీ. సర్వే జనాం సుఖినో భవంతు, సమస్త సన్మంగళాన్ని భవంతు.
బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభి అభివృద్ధించ సౌభాగ్యం దేహి మే రమే.
కాపాడే జనని కన్నుల కలల జ్యోతుల కర్పూర హారతి సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ నాయకి శ్రీ లలితా శివ. రాశికి ఆసిమ మధ్యకు రత్న నీరాజనం, బంగారు తల్లికి నీరాజనం, బంగారు హారాలు సింగార మొలకించు అంబికా హృదయకు నీరాజనం. శ్రీ
నా వాయన అందుకున్న దేవుడు, నా వాయన అందుకున్న దేవుడు, నా వాయన అందుకున్న దేవుడు. కోరితినమ్మ వరం, కోరితినమ్మ వరం, కోరితినమ్మ వరం.